మూడవదిగా దేవా నీ చిత్తము చేయుట నాకు నేర్పు అని ప్రార్థన చేయాలి. మనం ఎవరి చిత్తం చేయాలి? దేవుడి చిత్తం చేయాలి. దేవుని మాటలు మనం వినాలి. మీ ఇంట్లో మీ తల్లి, మీ తండ్రి, మీ భార్య, మీ బిడ్డలు ఎవరైనా విసిగిస్తున్నారనుకో, ఆ పని చేయి ఈ పని చేయి అంటే నువ్వు టయానికి నేను చర్చికి వెళ్ళాలి, దేవుడి సన్నిధి ముందే వెళ్ళాలి. కాబట్టి నేను ఇక నీ పని చేయను కానీ ఏసై పని చేయాలా అని నువ్వేం చేస్తావు? పెద్దలు కదా దేవుడి సన్నిధికి వస్తావు. దేవుని బిడ్డలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని ఎంతగా ప్రేమగా ఆహ్వానించి వాళ్ళని పరిచయం నువ్వు చేస్తావు. కాబట్టి దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుని పని. దేవుని చిత్తం అంటే ఏంటమ్మా? దేవుని పని. నువ్వు వస్తూ వస్తూ క్రిస్మస్ పండుగ, క్రీస్తు పుట్టిన దినం ప్రపంచమంతా జరుపుకుంటారు. క్రీస్తుని హృదయంలో కలిగి ఉండి మాస్గా అందరు కలిసి ఆరాధించడం క్రిస్మస్ అంటారు. ఈ ప్రపంచమంతా కూడా యేసయ్య జన్మదినాన్ని జరుపుకుంటారు. కానీ మన జనం ఒకరు జరుపుకుంటాం, యేసయ్య జనం వరల్డ్ వైడ్ మొత్తం జరుపుకుంటారు. అదే మరి యేసయ్య యొక్క గొప్పతనం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక అంటున్నది మరి దేవుని చిత్తము చేయటమే మనకి మన జీవితంలో దేవుని చిత్తం చేయాలి. నీ చిత్తం చేయటం నాకు నేర్పించి ప్రభువా అని ప్రార్థన చేయాలి. సో కాబట్టి దానికి సంబంధించినటువంటి రిఫరెన్స్ చూడండి ఒకసారి. లూకా సువార్త, లూకా సువార్త చూడండి ఒకరు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చదవండి చూస్తా. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం త్వరగా చదవాలి ఒకరు.
దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును.
నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై అనబడును.
కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. మరియు నీ బంధువురాలు
మరియు అదే చదువుతున్నావా? లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం అన్నాను. ముప్పై ఎనిమిదో వచనము. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని. చూడండి, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటే నీవు ఎలాగా చెప్తే అలాగా జరుగునుగాక. ఇప్పుడు ఎవరు చిత్తం చేస్తున్నది? దేవుని చిత్తము చేస్తున్నది. దేవుని మాటలకు లోబడుతున్నది. మరి ఎంతమంది దేవుని మాట లోబడుతున్నారు? ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళలో ఎంతమంది మనం ప్రతి ఆదివారం వస్తూ ఉన్నాం, దేవుని మాట లోబడుతున్నామా?
దేవుని దూత చెప్పిన మాటలకు ఈమె లోబడుతున్నది. చూడండి, దేవుని దూత మా చెప్పిన మాటలకు మరీ లోబడుతూ మీరు చెప్పినట్లు జరుగును గాక అన్నది. చూడండి, మరి మనం దేవుని చిత్తం జరిగించినప్పుడు మనము అలా దేవుని చిత్తం నీ చిత్తము జరిగించడం నాకు నేర్పు ప్రభు అని ప్రార్థన చేయాలి. మరి ఎలాగా? మరి దేవుడి వాక్యం, దేవుని యొక్క దూత చెప్పిన ప్రతి మాట కూడా తన హృదయంలో భద్రము చేసుకున్నది. మనం అలా వాక్యం భద్రం చేసుకుంటున్నావా? దేవుని వాక్ వాక్యాన్ని నువ్వు హృదయంలో దాచుకుంటున్నావా? మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, దేవా నీవు నన్ను పరిశీలన చెయ్యి, నన్ను పరీక్ష పెట్టు, నీకేమన్నా ఇష్టమని నా హృదయంలో ఉంటే అవి నేను తొలగించుకుంటానని ఆ మాట నువ్వు ప్రార్థన చేయాలి. రెండవది ఏం చేయాలి? దేవా నీ తలంపు నాకు దయచేయి, నీ ఆలోచన దయచేయి. ఆ చిన్న బిడ్డ ఎలాగా ఎలాగా దేవు యేసయ్యని తన యొక్క గృహంలోకి ఆహ్వానించినది. తర్వాత మూడవదిగా, దేవా నీ చిత్తము చేయటం నాకు నేర్పించుము. అలాగా నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు నీవెంతగానో ఆశీర్వదించబడతావు. నీవు, నీ కుటుంబము, నీ భార్య బిడ్డలు, మరి నీ కుటుంబమే కాకుండా సంఘము అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదం ప్రభువు చేస్తాడు. అర్థమైందా? కాబట్టి మూడు విషయాలు మనము దేవునికి ప్రార్థన చేయాలి. దేవా నన్ను పరిశీలన చేయి, దేవా నీ తలంపు నాకు దయచేయి, దేవా నీ చిత్తం చేయడం నాకు నేర్పించు అన్న ప్రార్థన చేసినప్పుడు, కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. అలాగా నిన్ను బట్టి ఇంకా అనేక మంది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, ఈ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీరు నన్ను మరొక మా ప్రభువా ఈ శిలువ మరుగుపరిచి ఇప్పటి వరకు మీ జీవ మాటలు మాకు వినిపించేందుకై స్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రభువా, ఎలాగా ప్రార్థన చేయాలి, ఏమని ప్రార్థన చేయాలి, మీరు మాకు మూడు విషయాలు తెలియజేశారు. అనేకమైన సంగతులు ఉన్నాయి, కానీ మా ప్రభువా ముఖ్యంగా దేవా నన్ను పరిశీలన చేయి, నన్ను పరీక్ష పెట్టు, నీకు ఆయాసకరమైన మార్గం నా నువ్వు చూడుము అని దావీదు మహారాజు వారుగా తండ్రి మాకు తెలియజేశారు. మీ స్తోత్ర వందనాలు. అలాగా నాయనా మీ తలంపులు మాకు దయచేయి, అలాగే మీ చిత్తము చేయటం మాకు నేర్పించు ప్రభు అని తండ్రి నాయన చక్కగా వివరించేందుకు మీ స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా ప్రభు మా హృదయాలను భద్రపరచుకునండి, సహాయం దయచేయండి. అలాగా నాయనా మేము నిత్యము కూడా మీ సన్నిధిలో నాయన మొరపెట్టు వారుగా, మీ తలంపులు కలిగి ఉండే వారుగా, మీ చిత్తము చేయబిడ్డలుగా మా ప్రభు మేము కలిగిన బిడ్డలు సహాయం దయచేయమని, విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింప చేయమని మా ప్రభుని ప్రియరక్షకుడైన యేసే పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.